Hi, hello, నమస్తే. Welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir. Kilaru Rajesh Lokesh friend CID వాళ్ళు నన్ను చంపబోతున్నారు అంటూ కేసు వేస్తున్నారు. దీనివల్ల అతనికి ఏమైనా ప్రమాదం ఉందా? ఏం జరగబోతుంది?
Kilaru Rajesh ఈ పేరు ఎప్పటి నుంచో పాపులర్. లోకేష్ క్లాస్మేట్ ఇతను. Kilaru Rajesh అభిష్ట అని ఇద్దరు కూడా లోకేష్ క్లాస్మేట్స్, ఇద్దరు కూడా ఫ్రెండ్స్. 2014 నుండి వీళ్ళిద్దరూ ప్రముఖంగా షాడో మంత్రులాగా పనిచేస్తున్నారు అనేది విమర్శలు అప్పుడే వచ్చాయన్నమాట. అయితే అభిష్ట మీద విపరీతమైన విమర్శలు వచ్చేసరికి అభిష్టని ప్రభుత్వం నుంచి పక్కకు తప్పించారు. కానీ Kilaru Rajesh మాత్రం లోకేష్తో కంటిన్యూ అవుతూనే ఉన్నారు. 2014 నుంచి 2019 వరకు జరిగిన అనేక స్కామ్లలో ఈ Kilaru Rajesh హ్యాండ్ ఉందనేది కూడా సిఐడి కూడా ఆరోపిస్తుంది. మొన్న యువగళం పాదయాత్రను కూడా కిలారు రాజేషే పర్యవేక్షించాడు. అంటే ఒక పొలిటికల్ సర్కిల్లో ఎలా ఉంటుందంటే Chandrababu చెప్పినా కూడా లోకేష్ వినడేమో కానీ Kilaru Rajesh చెప్తే లోకేష్ వింటాడు అన్నంత స్థాయిలో వీళ్ళిద్దరి మధ్య బంధం ఉందని చెప్తారు. ఒకప్పుడు కేవీపీ రామచంద్రరావు మన వైఎస్ఆర్కి ఎలాగో Kilaru Rajesh లోకేష్కి అలాగా అనేది కూడా పొలిటికల్ సర్కిల్లో చెప్తుంటారు అన్నమాట. ఇంకొక విశేషం ఏమంటే ఈ కిలారు రాజేష్కి వ్యతిరేకంగా ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గట్టిగా మాట్లాడాడు, ఈవెన్ ట్వీట్ కూడా చేశాడు. ఇతను TV9 Sriniraju తో కుమ్మక్కై నన్ను తొక్కేయడానికి ట్రై చేస్తున్నారని కూడా అప్పుడు ట్వీట్ చేశాడు. రెండవది తను జూనియర్ ఎన్టీఆర్కి కూడా క్లోజ్ అంటారు. జూనియర్ ఎన్టీఆర్ మామయ్య శ్రీనివాసరాజు పెట్టిన స్టూడియో ఎన్ని కొంతకాలం ఇతను నడిపాడని కూడా చెప్తాడు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇతను ఒక రకంగా చాలా కీ రోల్స్ని ప్లే చేశాడు. ఇప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా లోకేష్ తరపున చాలా స్ట్రాంగ్గా పనిచేస్తున్నాడు. మంచి ఆర్గనైజర్ అని చెప్తారు ఇతని గురించి. ఇతను ఈ మధ్యకాలంలో జనరల్గా ఇతనికి పబ్లిసిటీ అంత ఇష్టం ఉండదు, మీడియా కొంచెం దూరంగా ఉంటాడు. అయితే ఈ మధ్య తప్పట్లేదు, ఎందుకంటే ఇతన్ని పేరుని స్కిల్ డెవలప్మెంట్ కేసుల్లో మిగతా కేసుల్లో కూడా పెడుతున్నారు. ఈ కాంటెక్స్లో గతంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇతన్ని సిఐడి విచారించింది. ఆ విచారణ సందర్భం కూడా రకరకాల పుకార్లు వచ్చాయి. అతను పరారులో ఉన్నాడని, విదేశాలకు పారిపోయాడని ఇలాగంతా కూడా వచ్చింది. బట్ అతను నేను ఎక్కడికి పారిపోలేదు, నేను విచారణకు హాజరవుతానని చెప్పాడు. విచారణకు హాజరయ్యాడు. విచారణకు హాజరైనప్పుడు కూడా అతను ఎంత పెద్ద ఎత్తున తెలుగుదేశం శ్రేణులు వచ్చారో అది చూసి కూడా ఆశ్చర్యపోయారు అందరూ.
దాని తర్వాత అతను అప్రూవర్గా మారిపోతున్నాడు అనే ఒక వెర్షన్ కూడా వచ్చింది. అంటే సిఐడి బెదిరింపులకి లొంగిపోయి అప్రూవర్గా మారిపోతున్నాడు అనేది కూడా వచ్చింది. ఎందుకంటే అతనికి కీలక రహస్యాలన్నీ అతనికి తెలుసు అనే అభిప్రాయం చాలామందిలో ఉంది. బట్ అతను అవేం లేదు, నేను పాల్గొంటాను, నేను మళ్ళీ విచారణకు పిలిస్తే హాజరవుతానని చెప్పాడు. హాజరయ్యాడు. అయితే ఇప్పుడు సడన్గా ఇన్ని రోజుల గ్యాప్ తర్వాత సడన్గా ఎందుకు కోర్టుకు వెళ్ళాడు అనేది తెలీదు. అయితే అతను CID Sanjay and intelligence chief Sitaramanjaneyulu వీళ్ళిద్దరి నుంచి నాకు ప్రాణభయం ఉంది, ఆల్రెడీ నన్ను చంపడానికి ఒక పోలీసు ద్వారా రెక్కి కూడా నిర్వహించారు, సో వీళ్ళిద్దరు నన్ను చంపడానికి ట్రై చేస్తున్నారు, నేను చెప్పేది అబద్ధం అయితే వాళ్ళ కాల్ డేటా అక్కడ సిఐడి ఆఫీస్లో సీసీటీవీ ఫుటేజీ కోర్టుకి సబ్మిట్ చేయమని చెప్పండి అని వేశాడు. సో దీని వెనక నాకు తెలిసి ఒక ప్రయోజనం ఉండే అవకాశం ఏంటంటే, వీళ్ళు గత కొంతకాలంగా కోర్టులు తెలుగుదేశానికి ఫేవర్గా టర్న్ అయినట్టు కనబడుతుంది మనకి. ఎందుకంటే వీళ్ళు ఎప్పటి నుంచో ఒక 50 మంది వరకు అడ్వకేట్స్ కంప్లీట్గా తెలుగుదేశం తరపున వివిధ కేసుల్లో వివిధ కోర్టుల్లో పోరాడుతున్నారు. దాని ఫలితం ఇప్పుడు కనిపిస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ కాంటెక్స్ట్లో కోర్టులు కొంత అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలకి వ్యతిరేకంగా మనం గట్టిగా కోర్టుల్లో పోరాడదామన్న ఇది కనబడుతుంది ఒకటి. రెండవది, ఆల్రెడీ సిఐడిని ఎవరెవరు గైడ్ చేస్తున్నారు, వీళ్ళ కాల్ డేటా కావాలని ఇంతకుముందు కూడా అడిగారు. అట్లా ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు కాల్ డేటా ఎవరు ఇస్తే ప్రతి ఒక్కడు అడుగుతాడు కదా, ప్రతి ముద్దాయి నా మీద కుట్ర చేసి కేసు పెట్టారు, కాల్ డేటా తీసుకురా ఏమో అని అంటే అందరూ వెళ్తారు కదా రేపు పొద్దున కోర్టుకి. సో ఒక కేసులో అలాగే ఇస్తే ప్రతి కేసులో ఇవ్వాల్సి వస్తుంది. ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు వాళ్ళ కాల్ డేటా ముద్దాయిలకి ఇవ్వడం మొదలు పెడితే ఇంకా అంత ఉండదు. కాబట్టి అది కుదరలేదు. ఇప్పుడు ఇతను నాకు థ్రెట్ ఉందని చెప్తున్నాడు కాబట్టి ఏమన్నా ఇవ్వమని అడుగుతారా? థ్రెట్ ఉన్నప్పుడు థ్రెట్ ఎలా ఉందో ఇతను ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. రెక్కీ చేశాడని చెప్పారు, రెక్కీ చేస్తుంటే ఏం ప్రూఫ్ ఉంది నీ దగ్గర రెక్కీ చేసినట్టు అనేది ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. నాకు తెలిసి మామూలుగా ఇలాంటి కేసుల్లో ఏం జరుగుతుందంటే పోలీసులే చంపుతారు. అంటే ఒక ఇంటెలిజెన్స్ పోలీస్ ఆఫీసరు, ఒక సిఐడి చీఫ్, వీళ్ళిద్దరూ చంపుతారు అన్నప్పుడు ఇది ఎవరికి అప్పగిస్తారు ఈ కేసుని? కోర్టు, లేదా వాళ్ళిద్దరి మీద చర్య తీసుకోమని ఏమన్నా రికమెండ్ చేస్తారా? ఎందుకంటే వాళ్ళిద్దరి మీద చర్య తీసుకోమంటే వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఎవరంటే వెళ్ళి ఫలాని పోలీస్ ఆఫీసర్ నన్ను చంపడానికి రెక్కీ చేశాడని నేను చెప్పాను అనుకోండి, వాళ్ళ మీద చర్య తీసుకోదు కదా కోర్టు. ప్రూఫ్ ఏముంది? ఇతను ప్రూఫ్ ప్రవేశపెట్టాలి. ఇతను ప్రూఫ్ ప్రవేశపెట్టకుండా వాళ్ళని రికార్డ్స్ పెట్టమని అడిగితే ప్రతి ఒక్కరు అడుగుతారు కదా, నేను కూడా వెళ్ళి నన్ను పలానా ఆఫీసర్ చంపుతాను అంటున్నాడు, అతని రికార్డ్స్ ప్రవేశపెట్టండి, అతని ఆఫీసులో సీసీటీవీ పెట్టమంటే ప్రతి ముద్దాయి కూడా అడుగుతాడు. యాక్చువల్గా ఇతన్ని చంపాల్సిన అవసరం సిఐడికి కానీ సీతారామాంజనేయులకి ఏముందనేది ఎస్టాబ్లిష్ చేయాలి ఇతను కోర్టులో. మరి ఇతను అవన్నీ వీళ్ళకి తెలియకుండా వేసుంటారా? లాయర్లకి ఇవన్నీ నాకే తెలిసినప్పుడు నేను లాయర్ కాదు, సో వాళ్ళకి తెలుసుంటుంది కదా. అయినా కూడా ఎందుకు వేశారంటే కొంత వాళ్ళని కూడా ఇబ్బంది పెడదాం, ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్లను కూడా కోర్టు చుట్టూ తిరిపిద్దాం అనేది ఒకటి. రెండవది పొలిటికల్గా మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు అన్న ఒక నెరేటివ్ని జనంలోకి తీసుకుపోవడం అనేది కూడా ఒకటి. అంటే జగన్ అరాచకవాది అని చెప్తున్నారు, దానికి సంబంధించి చాలామందిని అరెస్ట్ చేస్తున్నారు అనేవి దీన్నంతా కూడా కోర్టు ద్వారా బయటికి జనం పబ్లిక్లోకి తీసుకుపోవడం అనే ఒక పొలిటికల్ మోటివ్ కూడా కనబడుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఎలక్షన్ దగ్గరకు వచ్చే కొద్దీ అనేక రకాల ఆయుధాలతో ఫైటింగ్ అనేది ఉంటుంది ఇరు పార్టీల మధ్య, ఇరు పక్షాలు. ఇప్పుడు మూడో పక్షం కూడా షర్మిల తరపున కాంగ్రెస్ కూడా రంగంలోకి దిగుతుంది. అక్కడ కూడా ట్రయాంగిల్ ఫైట్ స్టార్ట్ అవుతుంది. ఒకవైపు ఏమో అంటే ట్రయాంగిల్ ఫైట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే Chandrababu జనసేన కలిసి బీజేపీతో వెళ్తే అప్పుడు కాంగ్రెస్ కమ్యూనిస్టులు సపరేట్గా పోటీ చేస్తే అప్పుడు ట్రయాంగిల్ ఫైట్ ఉంటుంది. లేకపోతే కాంగ్రెస్ తెలుగుదేశం కలిసిపోయే అవకాశం ఉంది, జనసేన అప్పుడు కమ్యూనిస్టులు కూడా వీళ్ళతోనూ కలుస్తారు, అప్పుడు ఒక మహాకూటమిని ఏర్పాటు చేయొచ్చు. అప్పుడు బీజేపీ ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశం ఉంది. అప్పుడు బీజేపీ పెద్దగా అక్కడ ఇది చూపించదు కాబట్టి, ప్రభావం చూపించదు కాబట్టి అప్పుడు దాన్ని మనం ఒక ట్రయాంగిల్ ఫైట్ అని చెప్పలేం. సో ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రకరకాల డ్రామా మనం చూడబోతున్నాం ఇంకా. సో తెలుగుదేశం గత కొంతకాలం నుంచి కూడా, జగన్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కోర్టుల్ని ఇంత ఎఫెక్టివ్గా నాకు తెలిసి ఇంకే పొలిటికల్ పార్టీ కూడా వాడట్లేదు లీగల్గా. అంటే కోర్టుల్ని అధికారంలో లేకపోయినా కోర్టుల ద్వారా అధికారంలో ఉన్నవాడిని ముప్పు తిప్పలు పెట్టించవచ్చు అనేది నిరూపించింది తెలుగుదేశం పార్టీ. మరి ఇప్పుడు తెలుగుదేశం వస్తే రేపొద్దున వైసీపీ కూడా ఇదే రూట్లో వెళ్తారా అనేది చూడాలి. ఎందుకంటే వెళ్ళాలంటే వాళ్ళ కోర్టుల మీద తెలుగుదేశానికి ఉన్నంత పట్టు ఉండాలి, వైసీపీకి అంత పట్టు ఉన్నట్టుగా మనకు కనబడదు. బిగినింగ్లో జైల్లో పెట్టి ఒక 50 రోజులు పెట్టగలిగారు, కానీ మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యాడు Chandrababu. ఆయన్ని చూసాం మనం ఏ స్థాయిలో అడ్వకేట్లు ఆయన తరపున దాదాపు 16 మంది అడ్వకేట్లు సుప్రీంకోర్టులో వాదించారు. సో ఆ స్థాయిలో ఆయన టాప్ 5లో ఉన్న అడ్వకేట్లు ఆయన పెట్టుకున్నారు, దేశంలోనే టాప్ 5లో ఉన్న అడ్వకేట్లని, సిద్ధార్థ లూథ్రా కావచ్చు, హరీష్ సాల్వే లాంటి వాళ్ళని. సో కాబట్టి లీగల్గా ఈ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీల మీద అటాక్ మొదలు పెడదామన్న ఇదైతే కనబడుతుంది. Kilaru Rajesh ద్వారా తెలుగుదేశం ఇది చేయించినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. సో దీనివల్ల వాళ్ళు ఏం సాధిస్తారనేది చూడాలి. వాళ్ళ గోల్ అయితే నాకు తెలిసి ఇప్పుడు నేను ఇందాక చెప్పిన ఏజెన్సీల్ని ఇబ్బంది పెట్టడం, జగన్ ఎంతగా మనుషులను చంపడానికి కూడా ప్రయత్నిస్తున్నాడు అనేది చెప్పడం. దీనికి ప్యారలల్గానే మనం బీటెక్ రవి కూడా ప్రెస్ మీట్ పెట్టి జగన్ నన్ను చంపబోతున్నాడు అని చెప్తున్నాడు. సో ఇట్లాంటి నెరేటివ్స్ ఇంకా అనేకం తీసుకురాబోతున్నారు. జగన్ మమ్మల్ని చంపుతాడు మమ్మల్ని చంపుతాడని రకరకాలుగా రాబోతున్నట్టుగా మనకు అర్థం చేసుకోవచ్చు. అంటే జగన్కి వ్యతిరేకంగా తెలుగుదేశం ఇటు పొలిటికల్గా ఇటు లీగల్గా ఫైటింగ్ అనేది మొదలుపెట్టినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
Okay sir, thank you sir.
Thank you.